విక్కీ, పద్మావతి వాళ్ళందరూ అయితే కోవెలకి వెళ్తూ ఉంటారు. అక్కడ అందరూ అన్ని జంటలు అందరూ ఉన్నారు కానీ అసలైన జంట లేదేంటి అని అయితే అంటూ ఉంటారు. ఇదిగోండి వస్తున్నారు ప్రేమ జంట అని చెప్పేసి అంటూ ఉంటారు. అప్పుడు విక్కీ, పద్మావతి అయితే అలాగా నవ్వుకుంటూ హ్యాపీగా వస్తూ ఉంటారు. ఒకరినొకరిని చూసుకుంటూ చాలా సంతోషంగా పైకి ఎక్కుతూ ఉంటారు. అది చూసి అరవింద్ అయితే వాళ్ళిద్దరు విక్కీకి పద్మావతి ఎంత మామూలుగానే ఇష్టం, ఇప్పుడు ఇంకా ఇష్టం ఎక్కువయ్యింది అని అయితే అంటూ ఉంటుంది. విక్కీ పద్మావతిని రండ్రా టైం అవుతుంది అని అయితే వాళ్ళ బాబాయ్ పిలుస్తూ ఉంటారు. వాళ్ళది జన్మ జన్మల బంధం అమ్మ, ఈ ఈ జన్మ బంధం కాదు, జన్మ జన్మల నుంచి వాళ్ళు భార్యాభర్తలే, అందుకే వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు అనేది అంటూ ఉంటాడు వాళ్ళ బాబాయ్. అది చూ పద్మావతి, విక్కీ అయితే ఒకరినొకరు చూసుకుని చాలా హ్యాపీగా నవ్వుకుంటూ వస్తూ గుడి ప్రదక్షిణ చేయడానికి గుడిలోకి వెళ్తూ ఉంటారు. అది చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పద్మావతి, విక్కీ ఎప్పుడు ఇలానే ఉండాలి, ఇలానే హ్యాపీగా ఉండాలి అని అరవింద్ అయితే అనుకుంటూ ఉంటుంది. వాళ్ళ బాబాయ్ అయితే అలానే జరుగుతుంది లాయమ్మ అనేది అంటూ ఉంటాడు. లేదు బాబాయ్, వాళ్ళిద్దరికి ఎవరి దిష్టి తగలకూడదు అని కూడా అంటూ చాలా హ్యాపీగా ఉంటారు.